హాయ్ అండి, welcome back to our channel Srilatha Collections. యాంటిక్లో ప్రీమియం క్వాలిటీలో బుట్టాసు కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. Four fifty with free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ప్రీమియం యాంటిక్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీలో పింక్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty with free shipping అండి. ఇలా మీకు ఇక్కడ గోల్డ్ బాల్ వద్దు, పర్ల్ కావాలి, ఇలా బీడ్ కావాలంటే కూడా మేకింగ్ చేసి పంపిస్తాము. ఇలా సీజెడ్లో స్టోన్ కావాలి, సీజెడ్లో బీడ్ కావాలన్నా కూడా కింద గోల్డ్ బాల్ తీసేసి వేస్తామండి. మీకు ఎలా కావాల్సింటే అలా కస్టమైజేషన్ చేసి పంపిస్తాము. Four fifty with free shipping, antique premium quality అండి. ఇది వచ్చి మనకి చాలా బాగుంటుందండి. కొంచెం పెద్ద బుట్ట, అకేషనల్గా చాలా బాగుంటుంది. Five hundred with free shipping అండి. కింద వచ్చి మనకి బీడ్స్ అన్నీ కూడా పర్ల్, వైట్ పర్ల్, స్వరోస్కి బీడ్స్ వస్తాయి. ఇక్కడ ఎనామిల్ వస్తుంది. Pink colour and green and కాంబినేషన్తో వచ్చింది. చాలా బాగుంటుంది డిజైన్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్. యాంటిక్, ప్యూర్ యాంటిక్లో ఉంటుంది క్వాలిటీ అయితే. Five hundred with free shipping. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కొంచెం పెద్ద బుట్ట అండి, చాలా బాగుంటుంది యాంటిక్లోనే. Six double zero six hundred with free shipping. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six hundred with free shipping అండి. ప్రీమియం యాంటిక్ అండి. యాంటిక్ కావాల్సిన మీకు కావాల్సింటే జూమ్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. పక్కా యాంటిక్ క్వాలిటీ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. Six hundred with free shipping. కొంచెం పెద్ద బుట్ట, అకేషనల్గా చాలా బాగుంటుందండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. కిందంతా కూడా ఆనెక్స్ బీడ్స్ వస్తాయి. కలర్ అయితే పోదు, అచ్చం గోల్డ్లాగే ఉంటుందండి. అది కూడా మనకి యాంటిక్లోనే సేమ్, కొంచెం కింద బీడ్స్ చేంజ్ అవుతాయి. అది గ్రీన్ వస్తుంది, అది సీ గ్రీన్ అండి. ఇది మనకి మెరూన్ కలర్ వస్తుంది, పింక్, డార్క్ పింక్. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six hundred with free shipping అండి. బుట్ట అయితే కొంచెం పెద్దగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మూవ్ అవుతూ ఉంటాయి మూవ్వల కింద. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకొని కింద ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో అప్డేట్ అవుతూనే ఉంటాయండి. ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి బుట్ట. ప్రీమియం యాంటిక్లోనే అన్నీ కూడా యాంటిక్ క్వాలిటీనే, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన దగ్గర అంతా యాంటిక్ పంచలోహమే, సీజెడ్ అండ్ విక్టోరియన్ ఉంటుంది. నేను ఏ వీడియోలో మీకు ఏ క్వాలిటీ అయితే అది చెప్పేస్తున్నాను. ఇది వచ్చి ఈ వీడియోలో మనకు చూపించే బుట్టాస్ అన్నీ కూడా యాంటిక్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. మీకు six fifty with free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా మనకి కింద ఆనెక్స్ బీడ్స్ వస్తుంది. ఈ బుట్ట కూడా చాలా బాగుంటుందండి అకేషనల్గా. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty with free shipping all over India అండి. Six fifty.
ఇది కూడా మనకు సేమ్ ప్రైజే వస్తుందండి. C Z and antique stone work ఉంటుంది దీనికి, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty with free shipping. Stone వచ్చి మనకు సీజెడ్లో స్టోన్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా కింద ఇందాక సీ సీ గ్రీన్లో చూపించాను కదా ఆనెక్స్ బీడ్స్, ఇది సీజెడ్ బీడ్స్ అండి. కింద సీజెడ్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లోని ఫైనల్గా చూడండి, చాలా బాగుంటుంది. సీజెడ్ స్టోన్స్ పైన సీజెడ్ బీడ్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. యాంటిక్లోనే అండి, antique with C Z six fifty with free shipping అండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. ప్రీమియం క్వాలిటీలో అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. Six fifty with free shipping all over India. Thank you అండి. Thank you for watching Srilatha Collections. Please do subscribe our channel. Thank you.